హైదరాబాద్లో 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాల్లో 10 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. నిన్న కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. రహదారిపై ఉన్న నీటిని జీహెచ్ఎంసీ అధికారులు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
రోజుల పాటు కూడా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. నిన్న ఉదయం 5 గంటల నుంచి ఈ రోజు 7 గంటల వరకు కూడా ఎర్లీ మార్నింగ్ ఏదైతే పడడం జరిగిందో 2 గంటల వర్షానికి నగరం మొత్తం కూడా అతలాకుతలంగా మారిందని చెప్పాలి. దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. ముఖ్యంగా యూసఫ్గూడ ప్రాంతంలో 11 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే మిగతా ప్రాంతాల్లో మాదాపూర్, హైటెక్ సిటీ, లింగంపల్లి తదితర ప్రాంతాలన్నింటిలో కూడా 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. మనం కొద్దిసేపటి కిందట కూడా కొన్ని కాలనీల్లో వెళ్లడం జరిగింది. అన్ని కాలనీలు కూడా నీటితో నిండిపోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం మనం జాతీయ రహదారి పైన ఉన్నాం. దీనికి సంబంధించి కూడా అంటే నర్సాపూర్ మెదక్ వెళ్లే ప్రధాన రహదారి పైన పూర్తిగా కూడా నీళ్లైతే నిలిచిపోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఎవరైతే జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బంది మొత్తం కూడా రావడం జరిగింది. మొత్తం వీటన్నింటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నాలను అయితే చేస్తున్నారు. మరోవైపు 3 రోజుల పాటు వర్షాలున్నాయన్న హెచ్చరికలను వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఇటు జిహెచ్ఎంసీ కూడా పూర్తిగా అప్రమత్తం అవడం జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించిన ప్రత్యేక బృందాలు, మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే రంగంలోకి అయితే దిగడం జరిగింది. మొత్తం కూడా ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా చూసుకోవడంతో పాటు వీలైనంత త్వరగా కూడా నీటిని కిందకు పంపించే ప్రయత్నాలను అయితే వాళ్ళు చేస్తున్నారు. ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలతో పాటు ప్రత్యేకంగా హైడ్రాకు సంబంధించిన ఈవీడిఎం బృందాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి స్థాయిలో ఈ రక్షణకు సంబంధించిన అంటే ఏవైతే వాటర్ కు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, చెట్టు కూలిన వ్యవహారాలు మొత్తం కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారంటూ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరోవైపు జిహెచ్ఎంసీ కమిషనర్, మేయర్ ఇద్దరు కూడా దీనికి సంబంధించిన ఏవైతే నీరు నిలిచే సమయంలో కావచ్చు, లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ అత్యవసర సేవలు అవసరమైతే జిహెచ్ఎంసీ సంబంధించిన 0402111111111 ఈ నెంబర్ కి లేదా 100 నెంబర్ కైనా కాల్ చేయొచ్చు అంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ మేయర్ కూడా సూచించడం జరిగింది. మరోవైపు ఇప్పటికే ఒకరు చనిపోవడం జరిగింది. మరొక ఘటన అలాంటి చోటు చేసుకోక ముందే పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నామంటూ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ చెప్పారు. అలాగే జోనల్ కమిషనర్లు అందరూ కూడా ఖచ్చితంగా వర్షం పడుతున్న సమయంలో రోడ్ల మీదకి వచ్చి మొత్తం నీటిని మొత్తాన్ని కూడా ఎక్కడికక్కడ కిందకి క్లియర్ చేసే విధంగా చూడాలంటూ కూడా చెప్పడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా ఇటు రామ్నగర్ ఇప్పటికే పూర్తిగా కూడా నీటిలో మునగడం జరిగింది అనేక ప్రాంతాలు. కాబట్టి ఈ రామ్నగర్, అశోక్ నగర్ ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వ్యవహారాలు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికీ మనం రోడ్డు మీద చూసుకుంటే దాదాపుగా నా మోకాళ్ళ లోతు వరకు కూడా వస్తున్నాయి. లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంకా నీటిలో మునుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికీ చాలా కాలనీలు కూడా అదే సిచ్యువేషన్ ఉన్నాయి. ముఖ్యంగా ఇటు లింగంపల్లి, ఎల్బీ నగర్ పరిసర ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా లోతట్టు ప్రాంతాల్లోని కాలనీలన్నీ కూడా ఇప్పటికీ నీట మునిగిన సిచ్యువేషన్లు ఉన్నాయి. మరొక 3 రోజుల పాటు భారీ వర్షాలు అని ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత మరొకసారి నగరంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా 2 గంటల నుంచి 5 గంటల వరకు కూడా భారీ వర్షం కురుస్తున్నట్టు కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. కూడా జిహెచ్ఎంసీ మాత్రం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నామంటూ కూడా చెబుతోంది.